దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము 15వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుకుందాం. ఏలయనగా నీ దేవుడైన యెహోవా నీతో చెప్పియున్నట్లు నిన్ను ఆశీర్వదించెను గనుక నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు కానీ అప్పు చేయవు, అనేక జనములను ఏలుదువు గాని వారు నిన్ను ఏలరు. దేవునికి స్తోత్రం. మరి ఇక్కడ దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలను ఉద్దేశించి మోషే ప్రవక్త ద్వారా ఈ మాటలు రాయించాడు. మోషే ఈ మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. ఏలయనగా నీ దేవుడైన యెహోవా నీతో చెప్పియున్నట్లు, దేవుడు చెప్పియున్నట్లు అని వారికి తెలియపరుస్తున్నాడు. తెలియపరిచి నిన్ను ఆశీర్వదించెను గనుక, రెండోది నిన్ను దేవుడు ఆశీర్వదించెను గనక అని మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, మరి యేసుక్రీస్తును నమ్ముకున్న నీవు కూడా, యేసుక్రీస్తు ప్రభువారు కూడా నిన్ను ఏ ఉద్దేశంతో పిలిచాడో నీవు తెలుసుకుంటే నీవు అప్పుల పాలు ఎందుకు అవుతున్నావు, అల్లరి పాలు ఎందుకు అవుతున్నావు, వ్యాధుల పాలు ఎందుకు అవుతున్నావు, సమస్యల పాలు ఎందుకు అవుతున్నావో నీకు అర్థమవుతుంది. మరొక లేఖన భాగాన్ని చదువుకుందాం. పేతురు వ్రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 9వ వచనము ఈ రీతిగా వ్రాయబడింది. ఆశీర్వాదానికి వారసులుగా ఉండుటకే నేను మిమ్మలను పిలిచాను అని అపొస్తలుడైన పేతురు ద్వారా ప్రభువారు రాయించాడు. నిజమే, ఈనాడు నీవైనా నేనైనా సమస్త అన్యజనులైనా కూడా ఆయన పిలిచిన పర్పస్ ఏంటి అంటే, నీవు నేను ఆశీర్వాదానికి వారసుడిగా వారసురాలుగా ఉండాలనే కోరుకుంటున్నాడు దేవుడు. ఆయన యొక్క ఉద్దేశం, ఆయన యొక్క చిత్తం ఈ రీతిగా రాయబడింది. మరి ఆ వాగ్దానము మన జీవితంలో నెరవేర్చాలంటే మనము రెండు పనులు చేయాలి. అది 5వ వచనము ఈ రీతిగా రాయబడింది. నేడే నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఈ ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకోమంటున్నాడు దేవుడు. మోషే ద్వారా రాయించిన ఈ మాట ఏమంటుందంటే, అంటే ఇప్పుడే అల్లరి పాలవుతున్నావా? అప్పుల పాలవుతున్నావా? సమస్యల పాలవుతున్నావా? ఈ వ్యాధుల పాలవుతున్నావా? ఇప్పుడే అంటున్నాడు, నేను నీకు ఏ ఆజ్ఞలైతే ఆజ్ఞాపించానో వాటన్నిటినీ అనుసరించి నడుచుకోమన్నాడు. మొదటిది. రెండవది, యెహోవా మాటను జాగ్రత్తగా వినినెడల. ఎవరైతే దేవుని మాట జాగ్రత్తగా వింటారో మీలో బీదలు ఉండనే ఉండరు. దేవునికి స్తుతి మహిమ కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. యుగ యుగములకు ఆయనకు ఘనత ప్రభావములు కలుగునుగాక. ఎందుకో తెలుసా? మీలో బీదలు ఉండరు. నీవు అనేక జనములకు అప్పిచ్చేదవు కానీ అప్పు చేయవని దేవుడు నీతో వాగ్దానం చేస్తున్నాడు. దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం పొందుకోవాలంటే ఆ రెండు పనులు చేసినప్పుడు ఆయన మూడు విషయాలు నీకు గుర్తు చేస్తూ ఉన్నాడు. మొట్టమొదటిది ఏమంటున్నంటే, నిన్ను ఆశీర్వించను గనక. మొదటిది, దేవుడు నిన్ను ఆశీర్వించను గనక అని చెప్తున్నాడు. రెండవది, నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు. అప్పిస్తావు అంటే నీ స్థితి మారుతుంది, నీ దరిద్రం పోతుంది, నీ పాపం క్షమించబడుతుంది, నీ రోగాలు తొలగిపోతున్నాయి, నీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. నీవు అని మాట్లాడుతున్నాడు ఆయన. నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు అని వాగ్దానం చేస్తున్నాడు. మూడోది చెప్తున్నదంటే ఏం చెప్తున్నాడు? నీవు అనేక జనులకు అప్పిచ్చేదవు కానీ అప్పు చేయవు అంటున్నాడు. నువ్వు అప్పిస్తావు కానీ అప్పు చేయవుగా. ఎవరికి చెయ్యి చాపే పరిస్థితి నీకు రాదు. ఆ దరిద్రమైన స్థితి నీకు రాదు. ఆ దుష్టుని యొక్క ప్రభావము నీ మీద, నీ కుటుంబం మీద ఉండదు. ఎందుకో తెలుసా? నీవు ఆయన ఆజ్ఞలు పాటిస్తున్నావు, ఆయన మాట జాగ్రత్తగా వింటున్నావు, ఆయన మాట శ్రద్ధగా వింటున్నావు. కాబట్టి ఆయన ఇస్తున్న వాగ్దానము, నిన్ను ఆశీర్వించను గనక నీవు అనేక జనములకు అప్పిచ్చేదవు కానీ అప్పు చేయవు. మూడోది. నాలుగోది, అనేక జనములను ఏలుతావు కానీ నిన్ను ఒక్కడు కూడా ఏలరని ఆయన వాగ్దానం చేస్తున్నాడు. అంటే నీ ఇంట్లో ఏ సమస్య ఉండదు. నీ ఇంట్లో పొట్లాడుకోవడం, బాధలు, కక్షలు, భేదాలు ఉండవు. ఎందుకు తెలుసా? మీ మధ్యలో దేవుడు ఉన్నాడు, యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నాడు. ఆయన రక్తంతో మీరు కప్పుతున్నాడు. ఆయన వాక్యం మీ హృదయంలో సమృద్ధిగా ఉంటుంది. ఆయన కాపుదల ఉంటుంది, ఆయన సంరక్షణ ఉంటుంది, ఆయన దీవెనలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కాబట్టి ఇక నువ్వెందుకు ఇంట్లో గొడవలు అవుతాయి? ఎందుకు ఇంట్లో సమస్యలు వస్తాయి? ఒకరంటే ఒకరు మనస్పర్ధలు ఎందుకు వస్తాయి? ఒకరంటే ఒకరు ఈర్ష్య పగ ఎందుకుంటుంది? వారి కుటుంబాల మధ్యలో, పిల్లల మధ్యలో, తల్లిదండ్రుల మధ్యలో, అన్నదమ్ముల మధ్యలో, భార్య భర్తల మధ్యలో సమాధానం, సంతోషం, ఆనందం, నెమ్మది, దీర్ఘశాంతం, దయాళత్వం అంటే ఆత్మ ఫలము మీ చుట్టూ పనిచేస్తూ ఉంటాయి. తీర్మానం చేసుకుందాం. ప్రార్థన. కన్న తండ్రి, మీకు వందనాలు. విన్న మీ మాటలు బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. మీ మాటలు దుష్టుడు ఎత్తుకపోకుండా సహాయం చేయండి. నీవు సెలవిచ్చావు, నేను నిన్ను ఆశీర్వించాను గనక నీవు అనేక జనములకు అప్పిచ్చేదవు కానీ అప్పు చేయవని చెప్పావు. అందుకే మీకు వందనాలు. మీరిచ్చిన వాగ్దానం బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం, మిమ్మల్ని ఘనపరుస్తున్నాం, మిమ్మల్ని హెచ్చిస్తున్నాం, మిమ్మల్ని మహిమపరుస్తున్నాం. తండ్రి, నీకు వందనాలు. ఈ మాటలు వింటున్నవారు ఎంతమంది అయితే అప్పులతోనూ, ఎంతమంది అయితే సమస్యలతోనూ, బాధలతోనూ, కష్టాలతో ఉన్నారో వాటన్నిటి నుంచి విడుదల కలిగించండి. బలహీనలను బలపరచండి, రోగులను స్వస్థపరచండి. ఆర్థిక ఇబ్బందులు ఎంతమంది అయితే ఉంటున్నారో వారందరికీ మీరు ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల కలిగించండి. మీ ఆశీర్వాదం సమృద్ధిగా దయచేయండి. మీ దీవెనలు సమృద్ధిగా దయచేయండి. ఇంకా వినబోతున్న వారు ఎవరైతే బలహీనులు ఉన్నారో వారిని బలపరచండి. ఎవరైతే వ్యాధితో ఉన్నారో స్వస్థపరచండి. ఎవరైతే పేదరికం ఉన్నారో వారికి విడుదల దయచేయండి. మీ ఆశీర్వాదం వారికి సమృద్ధిగా దయచేయండి. మీ దీవెనలు వారికి సమృద్ధిగా దయచేయండి. అయ్యా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మా ప్రార్థన విని జవాబు అనుగ్రహించినందుకు కృతజ్ఞతలు. యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.